o10 టీవీకి స్వాగతం. విజయవాడ భవానీపురం పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుండాయిజం బుద్దా వెంకన్న వర్గీయుల బరి తెగింపు. పశ్చిమ కూటమి కార్యాలయ కార్యదర్శి శ్రీధర్ మాటని సైతం లెక్క చేయని చిన్న సుబ్బయ్య, పత్తి నాగేశ్వరరావు. ఫుట్పాత్ పై చిట్టి ఇడ్లీ అమ్ముకొని జీవించే వ్యక్తి పొట్ట మీద కొట్టిన చిన్న సుబ్బయ్య, పత్తి నాగేశ్వరరావు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భవానీపురం 40వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు చిన్న సుబ్బయ్య, 41వ డివిజన్ అధ్యక్షులు పత్తి నాగేశ్వరరావులు ఇద్దరు బుద్దా వెంకన్న వర్గీయులు. బుద్దా వెంకన్న అడుగుజాడల్లో నడుస్తారు. కానీ 41వ డివిజన్లో రోడ్లపై చిరు వ్యాపారం చేసుకునే చిట్టి ఇడ్లీ బండిపై తెలుగుదేశం పార్టీ కన్నెర్ర చేసింది. తనకు సంబంధం లేని 41వ డివిజన్లో తలదూర్చి శివాలయం సెంటర్లో ఇడ్లీ వ్యాపారి పుట్టకొట్టేందుకు 40వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చిన్న సుబ్బయ్య, పత్తి నాగేశ్వరరావు ఇద్దరు 50,000 రూపాయలు ఇవ్వాలని చిట్టి ఇడ్లీ వ్యాపారిని అడిగారు. అంత ఇచ్చుకోలేని 20,000 రూపాయలు ఇస్తారని చెప్పగా అందుకు నిరాకరించిన చిన్ని సుబ్బయ్య, పత్తి నాగేశ్వరరావు ఇద్దరు 17వ తేదీ శుక్రవారం రాత్రి 11 గంటలకు జేసీబీతో శివాలయం సెంటర్ వద్ద ఉన్న చిట్టి ఇడ్లీ కౌంటర్ని గ్యాస్ సిలిండర్లు సామాన్లను తీసి శ్మశాన వాటికి ఎదురుగా పడేశారు. పశ్చిమ కూటమి కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్ బాధితులకు అండగా ఉన్నప్పటికీ జేసీబీతో తొలగించారు. సుబ్బయ్య వర్గం మాత్రం పత్తిపాటి శ్రీధర్ ఆఫీసు ముందు పెట్టుకోండి, ఇది ఆయన స్థలమేమి కాదు, ఆయననెవరు ఇక్కడ చెప్పడానికి, ఆయనకి ఏమిటి సంబంధం, ఇక్కడ పెట్టడానికి వీలు లేదంటూ బాధితుడిని ఫోన్లు బెదిరించారు. టిఫిన్ బండ్ల వద్ద చిన్న సుబ్బయ్య, పత్తి నాగేశ్వరరావు అక్రమ వసూలకు పాల్పడుతున్నట్లు కూటమి కార్యాలయానికి గతంలో అనేక ఫిర్యాదులు వెళ్లాయి. అర్ధరాత్రి అక్రమంగా చిట్టి ఇడ్లీ బండిని క్రేన్ల సాయంతో తొలగించడంతో బాధితుడు శివ చిన్న సుబ్బయ్య, పత్తి నాగేశ్వరరావుపై భవానీపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
మీ
ఇవన్నీ నేను అవకాశం ఇచ్చాను, నీ ఇష్టం. నువ్వు లేకుండా ఉంటే రేపు బండి రోడ్డు మీద ఉంటుంది. నీ ఇష్టం అబ్బాయి శివ.
పడే బాబాయ్, తీస్తే తీసేసి పడేసే, ఎక్కడ నీ ఇష్టం వచ్చిన తీసుకెళ్ళి పడేసే.
నువ్వేమన్నా చేసుకో, నీకు చెప్పాము మర్యాద పూర్వకంగా, నువ్వు తీసేసుకో.
నేను అసలు చేసేదేం లేదు.
నువ్వు ఇంకెక్కడ ఈ డీజిల్లలో ఎక్కడ పెట్టుకోవడానికి అవకాశాలు ఉండవు.
బాబాయ్ అవన్నీ.
మాతో పెట్టుకుంటూ ఉంటావు నువ్వేందో.